హల్లెలూయా. దేవుడు మహిమ స్వరూపి అయి ఉన్నాడు. దేవునికి మరణము లేదు. దేవుడు సర్వాంతర్యామి. దేవుడు సర్వశక్తిమంతుడు. దేవుడు సర్వజ్ఞాని. ఒకే సమయములో అంతటా ఉండేవాడు. ఒకే సమయంలో అందరి ప్రార్థనలు వినేవాడు. ఇది దైవత్వము. కానీ ఈ దైవత్వం అంతా యేసు క్రీస్తు అనే శరీరములో నివసించుచున్నది.
Amen.
ఈ శరీరం ఏమిటి? ఇది రక్త మాంసములు. ఈ రక్త మాంసములు కూడా ఎలా కలిగాయి? పరిశుద్ధాత్మ ద్వారా ఈ రక్త మాంసములు కలిగాయి. ఈ శరీరము కూడా, ఈ మాంసము, ఈ ఎముకలు, ఈ శరీరము కూడా ఎలా కలిగాయి? దేవుని ఆత్మ ద్వారా. అందుకని యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం చూడండి. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం.